ఫ్రెండ్స్, చాలామంది కస్టమర్స్ నాకు హైదరాబాద్లో ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, చైతన్యపురి, కొత్తపేట, నాగోల్, ఉప్పల్ ఇటువైపు త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అడిగారండి. అలాగే మనకి అంటే వుడ్ వర్క్ ఉన్నది కొత్త ఫ్లాట్స్ ఉంటాయి కదా, వుడ్ వర్క్ చేయించినవి ఉంటే చెప్పండి అని చెప్పారు. ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. ఫ్రెండ్స్, హైదరాబాద్లో నాగోల్ అనే ఏరియా అండి. నాగోల్ అనే ఏరియాలో కోఆపరేటివ్ బ్యాంక్ కాలనీ అనే బ్యాంక్ కాలనీలో మనకి ఈ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. బ్రాండ్ న్యూ అండి. ఈ నాగోల్ అనే ఏరియా ఎక్కడ ఉందంటే ఎగ్జాక్ట్లీ మీకు ఉప్పల్ నుంచి ఎల్బీ నగర్ వైపు వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. Eighteen hundred and fifty square feet అండి. ఈస్ట్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ మనకు సేల్కి వచ్చిందండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, T S properties. First time నా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాపర్టీలు సేల్గా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ వైపు వెళ్తున్నామండి. చూస్తారు కదా, వుడ్ వర్క్ ఉందండి, వుడ్ వర్క్ ఉంది, ఫాల్ సీలింగ్ ఉంది. చాలా వరకు బిల్డర్లు ఏంటంటే ఫిఫ్త్ ఫ్లోర్లో చేస్తారండి ఓన్లీ ఫాల్ సీలింగు. ఇక్కడ ఫాల్ సీలింగు ప్లస్ మనకి వుడ్ వర్క్ కూడా చేయించారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. Eighteen hundred and fifty square feet, east facing, first ఫ్లోర్లో టూ ఫ్లాట్స్ మనకు సేల్కి వచ్చినాయండి. టూ ఈస్టే ఉంటాయి, ఓన్లీ ఫస్ట్ ఫ్లోరే సేల్కి ఉన్నాయండి. మిగతా అన్నీ అయిపోయినాయండి. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో బిల్డింగ్ బిల్డ్ చేశారండి. ఈ ఫ్లాట్కి సంబంధించిన మన యూడిఎస్ ఉంటుంది కండి, అంటే ఈచ్ ఫ్లాట్ ఫిఫ్టీ ఉంటాయండి యూడిఎస్. అన్ని వేసేది వచ్చేసి మనకి యాభై గజాలు వస్తుందండి ఈ ఫ్లాట్కి వచ్చి సంబంధించింది. బిల్డింగ్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ వెస్ట్ ఉంటుందండి. ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. కన్స్ట్రక్షన్ చాలా బాగుంటుందండి, కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఇది కామన్ టాయిలెట్ అండి. ఇది ఇది హాల్ అండి, చూస్తారు కదా, hall, dining area, open kitchen, puja room. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మనకి అటాచ్ వాష్రూమ్ వచ్చింది, ప్లస్ మనకి బాల్కనీ కూడా వచ్చిందండి అక్కడ, అంటే రోడ్ సైడ్ బాల్కనీ వచ్చింది. మీకు వుడ్ వర్క్ కూడా చాలా బాగుంటుంది. ఈచ్ ఫ్లోర్ టూ ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ కాబట్టి టెన్ ఉంటాయి ఇందులో వచ్చేసి. మీకు near by Alkapuri lucky restaurant back side వస్తుంది కాలనీ. మీకు మెయిన్ రోడ్కి వచ్చేసి బిలో కిలోమీటర్ ఉంటుందండి, అంటే కిలోమీటర్ లోపే ఉంటుంది మీకు మెయిన్ రోడ్కి వచ్చేసి ఎగ్జాక్ట్లీ. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి ఒక కోటి ఐదు లక్షలు చెప్తారండి, అంటే వన్ సిఆర్ ఫైవ్ ల్యాక్స్ చెప్తారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ప్రాపర్టీ పైన ఇంట్రెస్ట్ ఉంటే ఒకటికి రెండుసార్లు వీడియో చూడండి, తర్వాత కాల్ చేయండి. చాలామంది చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. అలా నేను మీరు కాల్ చేసినా నేను లిఫ్ట్ చేయకపోతే ఏదో మళ్ళీ మేము చూసుకొని రిటర్న్ కాల్ చేస్తాను. అండ్ మనకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఉంటాయి ఎమ్యూనిటీస్ ఉంటాయి కండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, జనరేటర్ బ్యాకప్ ఉంది, సీసీటీవీ కెమెరాస్ ఉంటాయండి. ఇది పూజ రూమ్ చూస్తారు కదా, పూజ రూమ్ మనకి వాష్ ఏరియా కూడా ముందర ఇచ్చారు మనకి. అంటే మీకు అక్కడ ఏంటంటే ఫ్లోర్ రెండే ఉంటాయి కాబట్టి సేఫ్టీ గ్రిల్ పెట్టుకోవచ్చు అండి ఎంట్రన్స్లో చూసారు కదా.
మీకు ఒక్కసారి వచ్చి మీరు విజిటింగ్ చేస్తే మీకు అర్థమవుతుంది ఎలా ఉంది ఫ్లాట్ అనేది. ఇది చూడండి, వుడ్ వర్క్ చాలా బాగుంటుంది, ఓపెన్ కిచెన్. మళ్ళీ ఒకసారి రివీల్ చేస్తున్నా చూడండి. Eighteen hundred and fifty square feet అండి. ఈస్ట్ ఫేసింగ్, ఫస్ట్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ మనకు సేల్కి వచ్చింది. బ్రాండ్ న్యూ అండి, అంటే జస్ట్ వన్ ఇయర్ అండి, ఎక్కువ ఏం లేదు ఓల్డ్. కాస్ట్ వచ్చేసి వన్ సిఆర్ ఫైవ్ ల్యాక్స్ అండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైతే ఇటువైపు నాగోలు వైపు, అంటే నాగోలు, కొత్తపేట, దిల్సుఖ్నగర్ వైపు ఇటువైపు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి the best అండి ఫ్లాట్ వచ్చేసి. వుడ్ వర్క్ కూడా ఉంది కాబట్టి మనకి ఏముండదు ఇంకా. ఓకే అనుకుంటే కాల్ చేయండి. Thank you friends, thank you all.